హలో నమస్తే, నేను journalist YNR. Undavalli Sridevi Andhra Pradesh రాజకీయాల్లో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ రాజధాని ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికవడం వల్ల undavalli sridevi ఒక సంచలనంగానే చూడొచ్చు. undavalli sridevi గడిచిన ఎన్నికల్లో రాజధాని ప్రాంతమైన tadikonda నుంచి వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత అక్కడ మూడు రాజధానుల అంశాన్ని వైసీపీ తెరపైకి తీసుకురావడం, అక్కడ రాజధానిగా అమరావతినే కంటిన్యూ చేయాలంటూ ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది రైతులు ఆందోళన చేస్తూ ఉండడం, సో చాలా పెద్ద పొలిటికల్ డిబేట్కి రాజధాని ప్రాంతం వేదిక అయింది. ఆ ప్రాంతంలో రైతుల ఆందోళనలు, ప్రభుత్వం వైపు నుంచి నిర్బంధాలు, రైతులను రోడ్డు మీదకి రాకుండా అడ్డుకుంటున్నారంటూ ఆరోపణలు, రైతులపైన లాఠీ చార్జీలు, రైతులపైన కేసులు, ఇలా రకరకాలుగా అక్కడ ఉద్యమం నడుస్తూ వచ్చింది. ఆ ఉద్యమానికి ఇతర పార్టీలకు సంబంధించిన వాళ్ళు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉండవల్లి ప్రాంతానికి, ఆ ప్రాంతానికి వచ్చి అక్కడ మద్దతు ఇవ్వడం, అక్కడ ఆందోళన చేయడం, అక్కడ దీక్షలు చేయడం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే undavalli sridevi రాష్ట్ర రాజకీయాల్లో అందరికీ తొందరగా పరిచయం అయిపోయారు. undavalli sridevi మూడు రాజధానులకు మద్దతు పలికారు. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాన్ని స్వాగతించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా అది తన బాధ్యతగా చెప్తూ వచ్చారు. మూడు రాజధానుల ద్వారా మాత్రమే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది అంటూ చెప్తూ వచ్చారు. అక్కడ ఆందోళన చేస్తున్న, అక్కడ ఒకే రాజధాని ఉండాలంటూ ఆందోళన చేస్తున్న వాళ్ళకి కౌంటర్గా ఆ ప్రాంతంలో మూడు రాజధానులకు మద్దతుగా శిబిరాలను కూడా ఏర్పాటు చేయించారు. ఆ శిబిరాల్లో కూడా తను పార్టిసిపేట్ చేశారు. ఆ శిబిరాలకు వెళ్ళి వాళ్ళకి సంఘీభావం కూడా తెలిపారు. సో ఇంత యాక్టివ్గా వైసీపీలో పనిచేస్తూ ఉన్న ఉండవల్లి శ్రీదేవికి కొద్ది రోజుల క్రితం వైసీపీ ఆమెను పార్టీ నుంచి బహిష్కరించింది. ఆమెను పార్టీ నుంచి బహిష్కరించడానికి కారణం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థికి కాకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటు వేశారనే ఆరోపణతో. నేను ఓటు వైసీపీకే వేశాను, తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వేశారని మీరు ఎలా నిర్ధారిస్తారు? నేను వైసీపీ అభ్యర్థికే వేశాను, వైసీపీతో కంటిన్యూ అవుతానంటూ ఎమ్మెల్సీ ఎన్నికల తరువాత కూడా తను చెప్తూ వచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా చేసిన విచారణలో తేలిన వాస్తవం శ్రీదేవి తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటు వేశారని. ఈ నేపథ్యంలోనే ఉండవల్లి శ్రీదేవితో పాటు వైసీపీ అభ్యర్థులు కాకుండా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వైసీపీ ఎమ్మెల్యేలైన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వీళ్ళ నలుగురిని పార్టీ నుంచి బహిష్కరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వీళ్ళ నలుగురిని పార్టీ నుంచి బహిష్కరించిన క్రమంలో మిగతా ముగ్గురికి టికెట్లపైన హామీ లభించినట్లుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళక వాళ్ళ కుటుంబ సభ్యులక అక్కడ టికెట్లు ఇవ్వడానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక హామీ ఇచ్చినట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఉండవల్లి శ్రీదేవికి కూడా tadikonda నియోజకవర్గం నుంచి టికెట్ ఇచ్చారు అంటూ, టికెట్ ఇస్తున్నారు అంటూ ప్రచారం జరుగుతుంది. టికెట్ హామీ పైన మాత్రమే ఆమె తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి పంచమర్తి అనురాధకి ఓటేశారంటూ ప్రచారం జరుగుతుంది. రాజధాని ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ టిక్కెట్ని ఆశించిన వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. అక్కడ గడిచిన ఎన్నికల్లో ఓడిపోయినా అంతకుముందు 2014లో గెలిచిన శ్రవణ్ కుమార్ మళ్ళీ అక్కడ టికెట్ ఆశిస్తూ ఉన్నారు. ఆయన రాజధాని ఉద్యమంలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నారు. చంద్రబాబు నాయుడికి ఏకలవ్య శిష్యుడిగా ఉన్నారు. పార్టీ లైన్లో పార్టీ క్రమశిక్షణ ప్రకారం పనిచేస్తున్న వ్యక్తిగా తెనాలి శ్రవణ్ కుమార్ని పార్టీకి సంబంధించిన నాయకులు చెప్తూ ఉంటారు. అదే సమయంలో ఆ ఉద్యమంలో యాక్టివ్గా పనిచేస్తున్న మరికొంతమంది కొలికపూడి శ్రీనివాసరావు కావచ్చు, జడ శ్రవణ్ కుమార్ కావచ్చు, శిరీష కావచ్చు, మరికొంతమంది అది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కూడా కావడంతో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు చాలామంది అక్కడ టికెట్ పైన ఆశలు పెట్టుకుని ఉన్నారు. సో అక్కడ శ్రవణ్ కుమార్ ఉన్నారు, ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళు కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యే undavalli sridevi ఉన్నారు. undavalli sridevi రావడంతో ఇక ఆమెకు టికెట్ కన్ఫామ్ అయిపోయింది అంటూ విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. కానీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెనాలి శ్రవణ్ కుమార్ వైపు అధిష్టానం మొగ్గు చూపినట్లుగా సమాచారం అందుతోంది. అక్కడ తెలుగుదేశం పార్టీ టికెట్ని ఎట్టి పరిస్థితుల్లో శ్రవణ్ కుమార్కే ఇస్తున్నట్లుగా పార్టీ అధినేత ఇప్పటికే నియోజకవర్గ నేతలకు సంకేతాలు ఇచ్చారు. శ్రవణ్ కుమార్ని పని మొదలుపెట్టండి, మీతో పనికొచ్చే వాళ్ళు ఉంటే ఉంటారు, మీతో పని చేయలేని వాళ్ళు పార్టీ నుంచి బయటికి వెళ్ళినా నష్టం లేదు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా ప్రచారం జరుగుతోంది. సో ఇది తెనాలి శ్రవణ్ కుమార్ని వ్యతిరేకించే వాళ్ళు, తెనాలి శ్రవణ్ కుమార్ కాకుండా మాకు టికెట్ కావాలని కోరే వాళ్ళకి మాత్రమే షాక్ని కలిగించే వార్త కాదు, ఉండవల్లి శ్రీదేవికి కూడా షాక్ని కలిగించే వార్త. నిజంగానే ఉండవల్లి శ్రీదేవికి అక్కడ టికెట్ ఇస్తానంటూ తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చి ఉంటే ఇప్పుడు ఆమె షాక్కు గురవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆమెకు టికెట్ పైన హామీ లేకుండానే ఆమె కేవలం పార్టీ కోసం పనిచేయడానికి మాత్రమే తెలుగుదేశం పార్టీలో చేరి ఉంటే ఆమె పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సో ఆమెతో పాటు తెలుగుదేశం పార్టీలో చేరిన మిగతా ముగ్గురికి టికెట్లు ఇస్తున్న క్రమంలో ఈమెకి టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టే పరిస్థితి ఉంటుందా? అప్పుడు ఆమె ఏం చేయబోతున్నారు, ఆమె భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ప్రశ్న. ఉండవల్లి శ్రీదేవికి అక్కడ టికెట్ ఇవ్వకపోతే ఇంకెక్కడైనా టికెట్ ఇస్తారా, ఇంకెక్కడైనా టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా అనే దానిపైన కూడా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంటుంది. సో tadikonda నుంచి మాత్రం ఉండవల్లి శ్రీదేవికి టికెట్ ఇవ్వట్లేదు అనే విషయాన్ని తెలుగుదేశం పార్టీ స్పష్టం చేస్తోంది. ఇప్పటికే ఆమె కూడా ఆ విషయాన్ని చేరవేశారు. కృష్ణా జిల్లాలోని మరొక రిజర్వ్డ్ స్థానం నుంచి ఆమె టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. సో ఆమెకి tadikonda కి గుడ్ బై చెప్పాల్సిన పరిస్థితి ఉంది అనేది తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం.